Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక నందు బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ బి శ్రీరామ్ కలెక్టర్కి వినతి పత్రం అందజేస్తూ 2010 సంవత్సరంలో nellore రూరల్ మండలం కోడూరుపాడు, నారాయణరెడ్డిపేట గ్రామాలకు సంబంధించి 2400 మందికి 12 అక్కడ చొప్పున ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగిందని, 1600 మందికి స్థలాలు అప్పగించడం, వారు ఇల్లు నిర్మించుకోవడం జరిగిందని, మిగతా 800 మందికి ఎంతవరకు స్థలాలను చూపించకపోవడం జరిగిందని, కావున ప్రభుత్వం భూమిలో 800 మందికి ఇంటి పట్టాలు మంజూరు చేసి స్థలాలు చూపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జానకి ప్రసాద్, అబ్దుల్ గనీ, అశోక్, అనిల్, శ్రీనివాసులు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ మరియు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్తగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు nellore రూరల్ ఉన్నటువంటి కోడూరుపాడు ఏదైతే ఉందో ఆ కోడూరుపాడు భూ సమస్యల మీద కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 2008-10 ఆ టైంలో కోడూరుపాడు, నారాయణపేట గ్రామాలకు సంబంధించి దాదాపు 2400 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ పట్టాలకు సంబంధించి దాదాపు 1600 మందికి ఇళ్ల స్థలాలు చూపించారు. మిగిలిన 800 మందికి ఇళ్ల స్థలాలు చూపించాల్సి ఉంది. ఆ 800 మందికి ఇళ్ల స్థలాలు చూపించాలని చెప్పేసి కోడూరుపాడులోని పేపర్ మిల్లులకు ఎదురుగా ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అయితే ఏదైతే ఉందో ఆ భూమిని సర్వే చేసి ఆ భూమిలో ఈ 800 మందికి ఇళ్ల స్థలాలు కేటాయించాలని జిల్లా కలెక్టర్ గారిని మా పార్టీ తరఫున కోరటం జరిగింది. అదేవిధంగా ఆ భూమి ఎంతో వాల్యుబుల్ భూమి కాబట్టి ఆ భూమి మీద కొంతమంది భూస్వాములు కన్నేసి ఆ భూమిని అన్యాక్రాంతం చేయాలని చూస్తూ ఉన్నారు. గతంలో ఆ భూమిలో పట్టాలు ఉన్నాయంటూ కొంతమంది కోర్టుకెళ్ళి ఆ భూమి మీద ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావడం జరిగింది. మేము కలెక్టర్ గారిని ఒకటే కోరుతా ఉన్నాము, ఎవరైతే ఆ భూమి మీద పట్టాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారో వాళ్ళ పట్టాలన్నీ కూడా లోతుగా దర్యాప్తు చేసి అవి నకిలీ పట్టాలా ఒరిజినల్ పట్టాలా నిగ్గు తేల్చినటువంటి అవసరం ఎంతే ఉందని చెప్తా ఉన్నాము. కాబట్టి ఆ ప్రభుత్వ భూమిని అలాగే ఖాళీగా ఉంచినట్లయితే అది 10 మందికి ఉపయోగపడాల్సినటువంటి భూమి కొంతమంది భూస్వాముల చేతుల్లోకి పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే ఆ భూమిని రీసర్వే చేసి ఎవరికైతే 800 మంది పేదలకి పట్టాలు ఇచ్చున్నారో వాళ్ళందరూ కూడా పొజిషన్ ఇవ్వమని చెప్పేసి మేము కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చాము. కలెక్టర్ గారు ఆ భూమి మీద త్వరలోనే nellore ఆర్డీఓ గారిని విచారణ పంపిస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి త్వరగా ఆ భూమిని రీసర్వే చేసి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి పేదలందరూ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం.